Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకొక మంచి డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నుండి వారాహి నవరాత్రులు మొదలైనవి కదండి. వారాహి నవరాత్రుల్లో కలసం కూడా మనం పెట్టుకోకుండా సింపుల్గా వారాహి మాత పూజ ఎలా చేసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో చూసేయండి. మనం కలసం కూడా లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చండి అమ్మవారి పూజ. ఏం పర్వాలేదు, మనకి పూజ ముఖ్యం కానీ కలసం ముఖ్యం కాదండి. కలసం కుదిరిన వాళ్ళు పెట్టుకోండి, కుదరని వాళ్ళైతే ఇలా పూజ చేసుకోండి ఒకసారి చూసి. ఇదైతే మా పూజా గదండి. ఇలా అయితే ఉంటుంది పూజా గదికి. ఇలా నేను గ్లాస్ డోర్ అయితే పెట్టించుకున్నాను. మార్నింగ్ లేవగానే కొంచెం మనకి లోపల నుండి బయటికి రాగానే ఇలా దేవుని ముఖాలు కనబడతాయని చెప్పి నేను ఇలా గ్లాస్ డోర్ పెట్టించుకున్నానండి పూజ గదికి. ఇలా చూసారా, మనం బయట నుండి చూస్తేనే చక్కగా కనిపిస్తున్నాయి కదా దేవతామూర్తుల విగ్రహాలు. మార్నింగ్ లేవగానే ఇలా చూసి దర్శనం చేసుకుంటామండి. చూడండి, నిన్నైతే ఫ్రైడే కదా, నేనైతే ఉప్పు దీపం పెట్టేసుకున్నాను. అలాగే మా వారికి వచ్చిన శాలరీ డబ్బులు కూడా ఫస్ట్ శుక్రవారం నిన్నే కదా, నిన్న పెట్టుకున్నానండి. దానికి తోడు నిన్న అమావాస్య కూడా వచ్చింది కదా, అలాగే ఒక గుమ్మడికాయ తెచ్చుకొని గుమ్మడికాయ కూడా కట్టుకున్నాను నేను. అలాగే చూడండి, ఉప్పు దీపము శాలరీ అమౌంట్ ఎలా పెట్టుకోవాలో నా వీడియో నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇలా అయితే నేను నిన్న ఉప్పు దీపం పెట్టుకున్నాను కదా, ఈరోజు కూడా ఆ దీపాన్ని వెలిగించుకున్నాను. నిన్న అమావాస్య కదండి, మూడో రోజు ఆ ఉప్పు దీపాన్ని తీసేయచ్చు అని చెప్పి నేను ఈరోజు కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ ఆ గంగలో కలుపుకుంటాను ఆ ఉప్పుని. ఈరోజు కూడా అయితే ఉప్పు దీపం పెట్టేసుకున్నాను. మనకి శాస్త్రంలో మూడు మూడు నవరాత్రులు ఉన్నాయి కదండి. అవి శ్యామల నవరాత్రులు, ఇలా వారాహి నవరాత్రులు, తర్వాత అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కదండి, శరన్నవరాత్రులు. ఇలా మనకి ఎక్కువగా శరన్నవరాత్రులే తెలుసు, కానీ ఈ రెండు నవరాత్రులు కూడా మనం చేసుకోము. శ్యామల నవరాత్రులును వారాహి నవరాత్రులు. ఒకసారి ఇలా వారాహి నవరాత్రులు శ్యామల నవరాత్రులు చేసి చూడండి, మీకే అద్భుతమైన ఫలితాలు తెలుస్తాయి. చూడండి, నేనైతే ఇలా మొదటి రోజు అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టమని పానకం చేసుకున్నాను. అలాగే అష్టోత్తరం చదువుకొని ఇలా కుంకుమతో పూజ చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని, అమ్మవారు ఉన్నప్పుడు పక్కన అయ్యవారు కూడా ఉండాలి కదండి, అందుకే వారాహి మాత ఫోటో పక్కన ఆ వారాహ నరసింహస్వామి ఫోటోని పెట్టుకున్నాను చూడండి నేను.
ఇలా ధూపం వేసుకోవాలండి. తర్వాత పూజ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఫోటో కూడా లేకపోతే ఒక 1 రూపీ కాయిన్ తీసుకొని ఆ లలితామాత ఫోటో దగ్గర కానీ లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర కానీ ఒక కాయిన్ పెట్టుకొని అలా వారాహి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకోండి. లేదంటే ఒక 12 అమ్మవారి నామాలు ఉంటాయండి, శక్తివంతమైన నామాలు. ఆ నామాలనైనా చదువుకొని పూజ చేసుకుంటే చాలా ఫలితం కలుగుతుందండి. ముఖ్యంగా ఈ అమ్మవారు మన మీద చెడు దృష్టి పడకుండా కాపాడుతుంది. చాలామంది మనం ఎదుగుతుంటే కిందకు లాగుతూ ఉంటారు కదండి, వాళ్ళు బాగా ఎదిగిపోతున్నారు, బాగా సంపాదించేస్తున్నారని ఉంటారు కదా మనకి. అలాంటి వారిని మన దగ్గరికి రాకుండా ఆ తల్లి రక్షిస్తుందండి. అదే కాకుండా ఈ వరాహిమాత భూ సంబంధిత వ్యవహారాలు ఏవైనా కానీ చిక్కుల్లో ఉంటే ఇట్టే బయటపడేస్తుందండి తల్లి. చూడండి, నేను ఇలా కాయిన్ పెట్టుకున్నాను ఇలాగా, అది రాగి కాయిన్ పెట్టుకొని దాని మీద కుంకుమ పూజ చేసుకున్నాను. తర్వాత అమ్మవారి శక్తివంతమైన నామాలు 12 ఉంటాయి కదా, ఆ నామాలు కూడా నేను చదువుకున్నాను. ఆ శక్తివంతమైన నామాలు ఏంటి చెప్తాను వినండి. ఓం శ్రీ పంచమే నమః, ఓం శ్రీ దండనాదాయ నమః, ఓం శ్రీ సంకేతాయ నమః, ఓం సమయేశ్వర్యే నమః, ఓం శ్రీ సమయ సంకేతాయ నమః, ఓం శ్రీ వారాహ్యే నమః, ఓం శ్రీ పోతిన్యే నమః, ఓం శ్రీ శివాయ నమః, ఓం శ్రీ వారాళ్యే నమః, ఓం శ్రీ మహాసేనాయ,
ఓం ఆగ్నిచక్రేశ్వర్యే నమః, ఓం శ్రీ ఆరోగ్యే నమః.
ఇవేనండి ఆ అమ్మవారి 12 నామాలు. ఈ 12 నామాలు చదువుకున్న మనకి మంచి ఫలితం లభిస్తుందండి. అష్టోత్తరాలు అమ్మవారి కవచం చదవలేని వాళ్ళు ఇలా ఈ 12 నామాలు చదువుకున్నా చాలండి, అమ్మవారి కృపకి పాత్రలు అవ్వచ్చు. మీరు కూడా ఇలా కలసం లేకుండా ఇలా సింపుల్గా అమ్మవారి పూజ చేసుకోండి. ఇలా నేను ఈశాన్య మూల కూడా ఒక దీపం అయితే పెట్టేసుకుంటాను. ఇలా అయితే ఎంతమంది పెట్టుకుంటారు నాకు ఒకసారి సబ్స్క్రైబ్ చేసి చెప్పేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.